ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ ప్రధాన కార్యాలయంలో కడప నుండి తరలించే ప్రతిపాదనను ప్రభుత్వాలు విరమించుకోవాలని ప్రజల మనోభావాలకు అనుగుణంగా ప్రభుత్వాలు మసలుకోవాలని సిపిఎం జిల్లా నాయకులు వీరశేఖర్ డిమాండ్ చేశారు రాయలసీమ చాలా వెనుకొన్న ప్రాంతం చాలా కరువు ప్రాంతం ఈ కరువు ప్రాంతంలో చాలా సుదీర్ఘమైన చరిత్ర కలిగినటువంటి ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు ఈ రాయలసీమ ప్రజల అవసరాలని ఆర్థిక సహమతును పెంచేటువంటి అనేక కార్యక్రమాలు ప్రగతి గ్రామీణ బ్యాంకు ద్వారా ప్రభుత్వం చేపట్టింది ఈ బ్యాంకు రాయలసీమ ప్రజలు గత ఐదు జిల్లాల్లో వాళ్ళ ఆర్థిక అవసరాలని అదేవిధంగా వాళ్ళ జీవన ప్రమాణాలను పెంచేటువంటి ఒక కీలకమైనటువంటి పాత్ర రాయలసీమ గ్రామీణ బ్యాంక్ ఈ ప్రాంతంలో పోషిస్తూ ఉంది ఈ నేపథ్యంలోనే ఈ రాయలసీమ ఈ ప్రభుత్వం ఈ మధ్య కాలంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్యాంకుల్ని అన్నింటినీ కూడా ఒక బ్యాంకు ఒక దుర్మార్గమైన ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది ఇప్పటికే ఎస్బీఐ లేకపోతే ముందున్నటువంటి ఆంధ్ర బ్యాంకు ఇట్లాంటి అన్ని బ్యాంకులు కొన్ని బ్యాంకులు కలిసి మూడు నాలుగు బ్యాంకులు కలిసి ఒక బ్యాంకుగా పెట్టడం దాని ద్వారా కార్యకలాపాలు చేయటువంటి ప్రక్రియ ఈ రాష్ట్రం ఈ దేశంలో మొదలైంది దీనివల్ల ప్రభుత్వ రంగ సంస్థని ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని పెంచి పోషించే చర్యకు నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి ప్రజల మీద కక్షకున్నట్టు వ్యవహరిస్తా ఉంది అందుకనే ప్రభుత్వ రంగ సంస్థలకు వ్యతిరేక ప్రభుత్వ రంగ బ్యాంకులుంది ఈరోజు ప్రోత్సహించే చర్యల్లో భాగంగా ఈరోజు గ్రామీణ ప్రాంతాల బ్యాంకులు కూడా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు చైతన్య గోదావరి అని చెప్పేసి మరి ఇట్లాంటి అనేక నాలుగు బ్యాంకులు గ్రామీణ వికాస్ బ్యాంక్ అని చెప్పేసి సప్తగిరి బ్యాంక్ అని చెప్పేసి బ్యాంకులన్నీ కలిపి నాలుగు బ్యాంకులుగా మార్చి ఎక్కడైతే రాష్ట్ర రాజధాని ఉందో రాష్ట్ర రాజధానిలో ఈ ప్రధాన కార్యాలయాన్ని పెట్టాలని చెప్పేసి దుర్మార్గమైన ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తే దానికి రాష్ట్ర ప్రభుత్వం కొత్త పాడే పద్ధతిలో ప్రయత్నం చేస్తా ఉంది ప్రధానమైన ప్రధానమైనటువంటి బ్యాంకు కడప నుంచి తరలితే ఈ ప్రాంతంలో ప్రజలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది దాదాపు యాభై వేల కోట్ల టర్న్ ఓవర్ ఉంది ఈ రాష్ట్ర ఈ దేశంలోనే గ్రామీణ బ్యాంకు వ్యవస్థలో కీలకంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు ని వేరే సంస్థల్లో వేరే బ్యాంకులు విరణమే కాకుండా ప్రధాన బ్యాంకులు కూడా వేరే మరి వేరే చోటు తరలించాలను దెబ్బతీసే అంశంగా ఆర్థిక కూడా మరి నష్టం కలిగించే అంశంగా ఉంది కాబట్టి పార్టీగా ప్రజల తరఫున వ్యతిరేకిస్తా ఉన్నాం అందుకనే ఈ నిరసన కార్యక్రమాన్ని ఈరోజు చేయడం జరుగుతుంది ఉంది ఇక్కడ నుంచి బ్యాంకు తరలితే చాలా ఇబ్బందులు కూడా నిలబెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి బ్యాంకు మరి ప్రధాన కార్యాలయాన్ని గడపలోనే కొనసాగించే పద్ధతిలో ప్రభుత్వం చర్య నిర్దిష్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ ఆందోళన చేస్తున్నాం పాల్గొన్న మీ అందరికీ మా పార్టీ నాయకత్వాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసు సెలవు తీసుకుంటూ